స్నేహితురాలు చెప్పారట, జీవితం అనేది ఇప్పుడే ఇలాగే జీవించాలి, ఇప్పుడే తిరగాలి, ఇప్పుడు తిరగకపోతే ఇంకెప్పుడు తిరుగుతావు అని పాడు మాటలు నేర్పిస్తుంది పాడు లోకం. ఆ మాటలు విని లాస్ట్కి చావు బతుకుల్లో యవ్వన కాలంలో మరణానికి సమీపించింది. ఇక చావే గతి అన్నారు డాక్టర్స్. ఇక వేరే మార్గం లేదు, ఈమె బ్రతికి బయటపడే అవకాశం లేదు. పాడు స్నేహితురాళ్ళు మాట విని తన జీవితాన్ని నాశనం చేసుకుంది. అయితే ఆమె దేవుని దగ్గర ఒకరోజు వాక్యం విని దైవ సేవకులు చెప్పినప్పుడు, ప్రభువా నేను చనిపోతున్నాను, ఈ చనిపోయి ఏం ప్రయోజనం, బతికుంటే నీ సాక్షిగా బతుకుతాను, నన్ను మార్చవా, నన్ను క్షమించవా, నా బ్రతుకులో చెడుతనాన్ని తొలగించు, నా మనసును మార్చు, నా జీవితాన్ని మార్చు, బ్రతికినన్నాళ్ళు నీ సాక్షిగా జీవిస్తాను ఓ యేసు ప్రభువా అని ప్రార్థించినప్పుడు చావు బతుకులోని ఈమె జీవితాన్ని ప్రభు అని దేవుడు ఆమె జీవితాన్ని మార్చివేశాడు. దేవుని కృప ఆమెను మార్చివేసింది. యేసయ్యను నమ్మితే పాపులు పరిశుద్ధులు అవుతారు, బతుకులు మారతాయి, జీవితాలు మారతాయి, దేవుని వైపు తిరుగుతున్నారు. నీ బ్రతుకులో దేవుని కృప, దేవుని దయ నీ మీదకి వస్తుంది.